Hi friends, hello, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ యాజ్ యూజువల్గా ఎర్లీ మార్నింగ్ టీ పెట్టుకొని టీ తాగేసాము. అండ్ ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో అయితే ఈ వర్షాల వల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. అండ్ అట్లాగే హార్ట్ఫుల్లీ చాలా భయపడిపోతున్నారు అనమాట, ఎక్కడ మళ్ళీ ఫ్లడ్స్ వస్తాయని. ఆల్రెడీ విజయవాడ లాస్ట్ ఇయర్ అంటే రేపు సెప్టెంబర్ మంత్ వస్తే ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ అనమాట ఫ్లడ్స్ వచ్చి చాలా బాధపడ్డాం కదా. సో అదైతే గుర్తుండిపోయింది. ఇంకా ఈ వానలకి చాలా భయం వేస్తుంది అనమాట యాక్చువల్గా అయితే. సో అది రావు అంటున్నారు, బట్ కానీ ఎంతో కొంత కొద్దిగా అట్లా అనిపిస్తుంది అనమాట. భయం అయితే అట్లా నాటుకుపోయిందనమాట. యాక్చువల్గా మామూలు వరద కాదు కదా, లాస్ట్ టైం మేము ఫేస్ చేసింది చాలా బీభత్సంగా వచ్చిందనమాట వరద. అండ్ అట్లాగే ఒక 5 డేస్ అట్లా స్టే అయిందనమాట. సో అందుకని భయం ఉండిపోయింది. సో అది ఇంకా మ్యాక్స్ రావనే అంటున్నారు, వస్తే ఏం చేయలేము. బట్ TV9 న్యూసెస్లో వాటిల్లో రావన్నారు కాబట్టి కొద్దిగా ధైర్యం వచ్చిందనమాట. సో ఇక్కడైతే కొద్దిగా వాన తగ్గింది ఆ టైంలో. ఇంకా మేము నాయనమ్మ పరుపు కావాలని చెప్పేసి అడుగుతూ ఉండింది, తను కొనుక్కుంటానంది. సో మేము ఫ్లడ్స్ తర్వాత దివాన్ కాట్ ఒకటి, పరుపు ఒకటి అమ్మ కొనిచ్చిందనమాట మాకు. సో అక్కడికే తీసుకెళ్ళాము, పరుపు కొనుక్కున్న చోటకైతే తీసుకెళ్ళామన్నమాట. ఎందుకంటే కొద్దిగా అది కంఫర్ట్గానే ఉండింది, లో కాస్ట్, కంఫర్టబుల్ కూడా ఉంది. సో అందుకని నాయనమ్మకి కూడా సజెస్ట్ చేసామన్నమాట. యాక్చువల్గా నాయనమ్మ తీసుకుంటే ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ దానిలో నలుగురు తీసుకున్నట్టు పరుపులు. సో అదనమాట. 6 6 available, 6 4 available sizes. అట్లాగే దివాన్ కాట్ పరుపులు కూడా అవైలబుల్ అనమాట. కంఫర్టబుల్ అయితే బాగానే ఉండింది. 4 to 5 layers ఏమో వేస్తున్నారనమాట. సో అది ఇంకా క్వాలిటీని బట్టి కాస్ట్ ఉండిద్ది, క్వాలిటీ మారే కొద్దీ కాస్ట్ ఆఫ్ రేంజ్ కూడా మారిద్ది అనమాట. సో అది ఇంక ఇట్లా మొత్తం చిన్న వీడియో క్లిప్ అయితే షూట్ చేసుకున్నాను. ఇంక ఇవన్నీ ఒక సైడ్ ప్రాపర్గా స్టిచ్ చేసి ఉంచారు, ఇంకో సైడ్ చేయాలి. సో ఊరికి అట్లా వీడియో క్లిప్ అయితే షూట్ చేసుకున్నాను అనమాట. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూసారు కదా. Gold, white, silver, purple, red, blue, orange, yellow, ఇట్లా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా మాకు కావాలంటే ఈ మెరూనే కరెక్ట్ అని ఇంక ఇదే తీసుకున్నారనమాట. మాకొచ్చి 2500 పడింది కాస్ట్. అండ్ ట్రాన్స్పోర్ట్కి ఒక 400 అయిందనమాట. సో అది దీని స్టోరీ అయితే.
ఇప్పుడు ఇచ్చావు బాబు.
కాస్ట్ ఉంటుందమ్మా
అమ్మో, ఇదైతే ఎంత అన్నారు?
8,000.
8 అంట.
ఇదేమో 13,000.
ఇటు బాగుంది మెత్తగా కొద్దిగా, ఇటు గట్టిగా ఉంది హార్డ్గా.
ఇది గట్టిగా ఉంటుంది. పద పద, ఆయన పరుపు తెస్తున్నా పద.
అడ్డులేదు మామ అమ్మ ఇలా పంపించేద్దాం ఒక పరుపు గురించి మొత్తం వచ్చేసారు అనుకుంటాడు.
మీరేంటమ్మా నన్ను వీడియో కూడా తీసుకుని
2500.
2,000, 2,500.
2500 ఏ 3000
ఏ నడువు.
500.
ఇంకా అమౌంట్ పే చేసేస్తే ఇంకా వాళ్ళే మనం ఆటో అయితే ఆటో, ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఆటో అయితే అది దాని మీద వేసేస్తారు. ఇంకా ఒక థ్రెడ్తో కట్టుకొని తీసుకొచ్చేసుకోవడమే. క్వాలిటీ అయితే బాగుండిద్ది. ఎక్కడ ఏంటి అనేది అడ్రస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అడ్రస్ షేర్ చేస్తాను విజయవాడలో వాళ్ళు. ఇంకా వాళ్ళు పరుపు కట్టుకొని వచ్చేలోపు ఊరికే అట్లా ఒక వీడియో క్లిప్ తీసుకుందాము. వినాయకుడు విగ్రహాలు అయితే చాలా బాగా కంప్లీట్ చేశారనమాట. అవుట్పుట్ చూసారు కదా, చాలా బాగున్నాయి. చాలా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇదైతే చాలా పెద్దది వినాయకుడు బొమ్మ. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఊరికే అట్లా దండం పెట్టుకుందాం అని చెప్పేసి అండ్ అట్లాగే వీడియో క్లిప్ కోసం కూడా వెళ్ళానమాట. కొద్ది షై ఫీలింగ్ వచ్చింది, అంటే వర్కర్స్ ఉంటారు కదా, ఏమన్నా అనుకుంటారో ఏమో అని. బట్ ఇంకా అమ్మ అయితే వీడియో తీస్తాలే వెళ్ళు అంటే ఇంకా వెళ్ళి అట్లా దండం పెట్టుకున్నాను అనమాట. ఆటో కడుతున్నారు వాళ్ళు, అదిగో వచ్చేస్తున్నారు, వెతుక్కుంటున్నారా ఏంటి మనల్ని? మా హాయ్ చెప్పమ్మా. Hi friends. Hi friends. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతూ ఉన్నాం అనమాట. నేను, నాయనమ్మ, అమ్మ, మా తమ్ముడు వెళ్ళామన్నమాట. ఇంకా సో అది క్లౌడీ క్లౌడీగా ఉండింది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇంటికైతే వెళ్ళిపోవాలి, పరుపు కదా. అండ్ అట్లాగే ఆటో టాప్ పైన ఉండింది, కొద్దిగా భయమే కదా. సో అందుకని ఇంకా ఫస్ట్ అయితే ముందు పరుపు ఇంట్లో పడేయాలని చెప్పేసి ఫాస్ట్గా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ పూర్తి వివరాల కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. విజయవాడలో ఉండే వాళ్ళు అయితే అడ్రస్ షేర్ చేస్తాను, తెలిసిన వాళ్ళైతే వెళ్ళి పర్చేస్ చేసుకో. యూట్యూబ్ అయితే ఇప్పుడు ఒక కొత్త ఆప్షన్ వదిలింది కొత్త యూట్యూబర్స్ కోసం. హైప్ అనే బటన్ కామెంట్ బాక్స్ పక్కన అయితే ఇచ్చారు, ఆన్ చేసి పెట్టండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.